ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS news.
Welcome to public demands. ముందుగా అందరికీ నమస్తే. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ప్రభుత్వ సేవలను అందుబాటులో ఉంచాలనే ముఖ్య ఉద్దేశంతో 2019 ఎంతో ప్రతిష్టాత్మక గ్రామ వార్డు సచివాలయాన్ని ఏర్పాటు చేసి తద్వారా విద్యుత్ సేవలను ప్రజలకు చేరువ చేయడానికి energy assistant junior linemen grade 2 ఉద్యోగాలను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ద్వారా నియమించారు. అసిస్టెంట్ల సమస్యను పరిష్కరించాలని స్థానిక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు వినతి పత్రం అందజేసిన ఉద్యోగులు. ఈ సందర్భంగా కలిమిరెడ్డి వీరబాబు సూర్యనారాయణ మాట్లాడుతూ గత 4 సంవత్సరాల కాలంలో విద్యుత్ సంస్థ నందు పనిచేస్తూ వినియోగదారులకు నిరంతర విద్యుత్ సరఫరాను అందించడంలో విద్యుత్ సిబ్బందితో సమానంగా 24 గంటలు అందుబాటులో ఉంటూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నామన్నారు. కానీ మమ్మల్ని డిపార్ట్మెంట్ ఉద్యోగులుగా గుర్తించడంలో జాప్యం జరుగుతుంది.
పంచాయతీకి కాకుండా క్లారిటీ లేకుండా
విద్యుత్ శాఖ ఉద్యోగులు చేస్తున్న పని మేము చేస్తున్నాం, కానీ వేతనం మాత్రం సచివాలయం ఉద్యోగుల వేతనం ఇస్తూ మా శ్రమను దోపిడీ చేస్తున్నారని, మేము సచివాలయానికి చెందిన ఉద్యోగులమా, కొంతమంది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులమా అని కొంతమంది చెప్తున్నా ఏ సంస్థకు చెందుతున్నామో మాకే తెలియని అయోమయంలో ఉంటూ పనిచేస్తున్నామని, దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఏపీఈపీడీసీఎల్ సంస్థ కలిసి మా సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
మా సమస్యలల్లా మేము రిక్రూట్ అయ్యి అప్పుడే 4 సంవత్సరాలు పూర్తి 5వ సంవత్సరం వచ్చింది. మరి మనకి ప్రియతమ ముఖ్యమంత్రి గారు వాళ్ళ పరిపాలనలో భాగంగా గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఎలక్ట్రికల్ నుంచి ఒక వ్యక్తి ఉండాలి అన్న ఉద్దేశంతో మరి ఎనర్జీ అసిస్టెంట్ జీఎల్ఎం సృష్టించి అందులో పెట్టారు.
ఈ కార్యక్రమంలో కలిమిరెడ్డి వీరబాబు, జి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
దానికి చెప్పిన దానికి సంబంధం లేకుండా ఉంది. ఏదో మాకు న్యాయం చేస్తారని మరి డీ గారిని కలవడానికి వచ్చాము. అలాగే మరి ప్రతి జేఎల్ఎం కూడా సిన్సియర్గా పనిచేసి సంస్థకి ఎంతో కొంత సంస్థకి పనిచేస్తూ మరి అటు పంచాయతీకి కాకుండా ఇటు డిపార్ట్మెంట్కి కాకుండా క్లారిటీ లేకుండా మాకు అయోమయ పరిస్థితులు ఉన్నారు. చాలామంది మరి జేఎల్ సోదరులు కూడా చాలామంది ప్రమాదంలో గురయ్యి చాలామంది మరి చనిపోయారు రాష్ట్ర వ్యాప్తంగానే. అలా కొంతమంది అంగవైకల్యం కూడా చెంది ఉన్నారు. వాళ్ళ గురించి ఏదైనా అడిగినా ఏదైనా మరి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఉంది. ఏదో మా సమస్య మేము చెప్పుకుందాం అని చెప్పేసి మనం మా డీ సార్ని కలవడానికి వచ్చాము. అలాగే ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడానికి వచ్చాము. అంటే మాకు సచివాలయమా డిపార్ట్మెంట్ అనేది మాకు చెప్పడానికి తెలియవలసిన పోవడానికి అని చెప్పేసి మేము అందరూ మా జేఎం సోదరు డివిజన్లో ఉన్న జేఎం సోదరులు అందరూ కూడా కలిసి మన డిఈ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చి మనకు వచ్చి ఇచ్చి ఉన్నాము. దీనివల్ల మాకు న్యాయం చేయవలసింది కానీ కోరుతున్నాను. అలాగే బేసిక్ గురించి, సెలవుల గురించి, అలాగే ఇంక్రిమెంట్ గురించి ప్రతి విషయం కూడా మన డిఈ గారికి మనం చెప్పడం జరిగిందండి. వాళ్ళు మరి స్పందించి పైన ఎస్సీ గారితో నేను మాట్లాడి మీకు న్యాయం చేస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
పవర్ సెక్షన్లో జీఎల్ఎంగా పనిచేస్తున్నానండి. మరి మా సమస్యలల్లా మేము రిక్రూట్ అయ్యి అప్పుడే 4 సంవత్సరాలు పూర్తయి 5వ సంవత్సరం వచ్చింది. మరి మనకి ప్రీతమ ముఖ్యమంత్రి గారు వాళ్ళ పరిపాలనలో భాగంగా గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఎలక్ట్రికల్ నుంచి ఒక వ్యక్తి ఉండాలి అని అన్న ఉద్దేశంతో మరి ఎనర్జీ అసిస్టెంట్ జేఎల్ఎం డిపార్ట్మెంట్లో లేని పోస్టును సృష్టించి అందులో పెట్టారు. మరి పెట్టిన తర్వాత మమ్మల్ని రిక్రూట్ చేసిన తర్వాత ఈ 4 సంవత్సరాలు కూడా అటు సచివాలయంలోనూ వర్క్ చేస్తూ ఇటు డిపార్ట్మెంట్ కూడా లో కూడా పనిచేస్తూ రాత్రింబవళ్ళు వర్షం అనక ఎండ అనక మరి పనిచేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా మా సోదరులు ఇలాంటి రాత్రులు పనిచేసినప్పుడైతేనో లైన్ల మీద పనిచేసినప్పుడైతేనో సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 140 మంది చనిపోయారు. ఇంకా 300 మంది వరకు అంగవైకల్యంతో అంటే కాళ్ళు ఏళ్ళు పోయి చేతులు పోయి ఉన్నారు. అయినా కానీ ప్రభుత్వానికి కానీ ఇటు డిపార్ట్మెంట్కి కానీ మా మీద చిన్న కనికరం కూడా లేకుండా మీరు.